హాయ్ అందరికీ నమస్కారం. Welcome to real news. Real news చూసే ప్రేక్షకులందరికీ చిన్న రిక్వెస్ట్. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయాలని సవినయంగా కోరుకుంటున్నాను. Please subscribe my channel. హిందూపురంలో మంగళపేట కాలనీలో ఓ వింత సంఘటన చోటు చేసుకుంది. ఈ కాలనీలో నివసిస్తున్న ఓ కుటుంబంలో పూజలు అందుకుంటున్న సాయిబాబా విగ్రహం కాలి బొటన వేలు నుంచి గత నెలన్నరగా నీరు వస్తోంది. 2 రోజుల నుంచి విగ్రహం చెవిలో నుంచి విభూది కూడా వస్తోంది అని ఆ కుటుంబంలో వారు చెప్పారు. ఈ సాయిబాబా విగ్రహం ఆ కుటుంబంలోని బంధువులు 2 సంవత్సరాల క్రితం బహుమతిగా ఇచ్చారు. అప్పటి నుంచి భక్తి శ్రద్ధలతో పూజలు చేశాము. గత నెలన్నరగా ఈ వింత సంఘటన చోటు చేసుకోవడంతో ఆ కుటుంబ సభ్యులు ఆ దేవుడు కరుణించారని ఆనందం వ్యక్తం చేశారు. ఈ విషయం తెలుసుకున్న సాయిబాబా గుడి కమిటీ సభ్యులు వచ్చి పరిశీలించగా నిజమే అని తేల్చడంతో భక్తులు, ప్రజలు వేలాదిగా తరలి వచ్చి సాయిబాబా విగ్రహాన్ని దర్శనం చేసుకుంటున్నారు.